సినిమాల నెగిటివ్ రివ్యూస్ పై నిర్మాత దిల్ రాజు రియాక్షన్ అదిరిపోయింది. ఏకంగా దిల్ రాజు యాంకర్ అవతారం ఎత్తారు. మైక్ పట్టుకుని థియేటర్స్ ముందు దిల్ రాజు కనిపించారు. విజయ్ దేవరకొండ హీరోగా వచ్చిన Family Star Movie theatres లోకి వచ్చేసింది. ఈ మూవీ సూపర్ హిట్ అవుతుందని దిల్ రాజు భారీ అంచనాలు పెట్టుకున్నారు. కానీ రివ్యూవర్స్ ఈ మూవీకి మిక్స్డ్ టాక్ అంటూ రివ్యూస్ ఇచ్చేశారు. ఓ సినిమాను రివ్యూస్ డిసైడ్ చేయడమేంటని స్వయంగా దిల్ రాజు రంగంలోకి దిగారు. యాంకర్ అవతారం ఎత్తారు. మైక్ పట్టుకుని థియేటర్స్ ముందు కనిపించారు. సినిమా చూసి బయటకు వచ్చిన ఆడియన్స్ ను పలకరించారు. మైక్ పెట్టి సినిమా ఎలా ఉందంటూ ఆరా తీశారు. గచ్చిబౌలిలోని ఏఎంబీ సినిమా సహా కొన్ని మల్టీప్లెక్స్లలో ప్రేక్షకుల నుంచి అభిప్రాయాలను సేకరించారు దిల్ రాజు. ఇక ఆడియన్స్ తమ అభిప్రాయాలను దిల్ రాజు ముందే తేల్చి చెప్పారు. సినిమా బాగుందంటూ కితాబిచ్చారు. ఫ్యామిలీ స్టార్ సినిమాపై నెగిటివ్ రివ్యూలు రాయడాన్ని తప్పుబట్టారు. సినిమా ఎంత బాగున్నప్పటికీ నెగిటివ్ రివ్యూలు వాటిని కిల్ చేస్తున్నాయని, వాటిని కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉందని స్పష్టం చేశారు. సినిమాల నెగిటివ్ రివ్యూస్ పై నిర్మాత దిల్ రాజు రియాక్షన్ అదిరిపోయింది. ఏకంగా దిల్ రాజు యాంకర్ అవతారం ఎత్తారు. మైక్ పట్టుకుని థియేటర్స్ ముందు దిల్ రాజు కనిపించారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు. వెంకట్,
ఈ నెల 5వ తేదీన రిలీజ్ అయినటువంటి ఫ్యామిలీ స్టార్ సినిమా పైన మొత్తం కూడా కొంత నెగిటివ్ రివ్యూస్ రావటము అది సినిమా యూనిట్కి కొంత ఇబ్బంది కలిగించిందని చెప్పవచ్చు. అయితే ఎంతో మంచి ఒక ఫ్యామిలీ కథతో వచ్చినటువంటి ఈ సినిమాని ఇలాంటి రివ్యూస్ ఎందుకు వచ్చాయి అనేది కూడా చిత్ర యూనిట్ కూడా కొంత ఆలోచించి చేయడం జరిగింది. ఈ సినిమా పైన ఫస్ట్ నుంచి కూడా చాలా ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నటువంటి చిత్ర యూనిట్ ఈ రివ్యూస్ మాత్రం కొంత డైజెషన్ చేసుకోలేని పరిస్థితి అయితే ఉంది. అయితే ఎక్కడ జరిగింది నిజంగా గ్రౌండ్ లెవెల్లో తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ సినిమా నిర్మాత అయినటువంటి దిల్ రాజు ఇటీవల నిన్న సాయంత్రం మొత్తం కూడా కొన్ని థియేటర్లకి ఆయన వెళ్ళటం జరిగింది. మొత్తం కూడా పబ్లిక్ సినిమా చూసి వచ్చిన తర్వాత ఆయనే మైక్ పట్టుకొని పబ్లిక్ యొక్క ఒపీనియన్ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఆయనతో సినిమా చూసి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా సినిమా చాలా బాగుంది, కానీ రివ్యూస్ మాత్రం ఇలా నెగిటివ్ రావడం మాత్రం బాగలేదు, అది కావాలనే చేస్తున్నట్టుగా చాలా మంది కూడా ఆయనతో చెప్పడం కూడా ఇక్కడ చూడవచ్చు. అయితే ఇప్పటిదాకా కూడా చూస్తుంటే ఏదైనా సినిమా రిలీజ్ అయిన తర్వాత దానిపైన ఆ రివ్యూస్ కొంత నెగిటివ్ వస్తే మాత్రం సినిమా ఫ్లాప్ అయ్యే పరిస్థితి ఉంటుంది, ఆ సినిమా అంతటితో ఆగిపోయే పరిస్థితి ఉంటుంది. దీనివల్ల అటు నిర్మాతకి సినిమా ఇండస్ట్రీ కూడా నష్టం వచ్చే పరిస్థితి ఉంటుంది. కానీ ఫస్ట్ టైం మాత్రం నిర్మాత దిల్ రాజు మాత్రము ఇలా నెగిటివ్ రివ్యూస్ కొంత వచ్చినా కూడా వాటిని ఏమిటి కూడా పట్టించుకోలేదు. నిజమైన రియాలిటీ పబ్లిక్ ఒపీనియన్ తెలుసుకోవడం కోసం ఆయన థియేటర్ బాట పట్టడము, స్వయంగా ఆయన వెళ్ళేసి మైక్ పెట్టి కూడా అందరి యొక్క ఒపీనియన్ తీసుకోవడం కూడా జరిగింది. అంటే ఇక్కడ ఎవరైతే రివ్యూస్ ఇచ్చారో వారి యొక్క అభిప్రాయం తప్పు అని కూడా ఆయన ఇక్కడ చెప్పడంతో పాటు తన సినిమాను ఎవరైతే కిల్ చేయాలనుకున్నా లేకపోతే సినిమాకు జరుగుతున్నటువంటి డ్యామేజ్ ఏదైతే ఉందో ఆ డ్యామేజ్ ను కూడా మొత్తం కూడా కంట్రోల్ చేసే పనిలో నిర్మాతగా ఆయన పడటం మాత్రం ఇప్పుడు టాలీవుడ్ లో మాత్రం ఇది ఓ సంచలనమైందని చెప్పవచ్చు. ఇప్పటి వరకు ఏ నిర్మాత కూడా ఇలా చేయలేదని కూడా వినిపిస్తుంది. ఇక ఈ సినిమా చూస్తుంటే ఈ రోజు కూడా చాలా వరకు కూడా మొత్తం కూడా ఆక్యుపెన్సీ కూడా ఎక్కువ పెరగడంతో చూస్తుంటే సినిమా పైన కూడా ఆయన చేసిన యొక్క ప్రయోగం ఏదైతే ఉందో అది సక్సెస్ అయిందని కూడా ఇప్పుడు మొత్తం కూడా వినిపిస్తున్నట్టు పరిస్థితి అయితే ఉంది. ఇక మరొక వైపు చూస్తుంటే ఈ సినిమా రిలీజ్ అయినప్పటి నుంచి కూడా సోషల్ మీడియాలో ఇటు విజయ్ దేవరకొండ పైన కూడా కొంత ట్రోల్స్ జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. ఆయన మేనేజర్ వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు కూడా సైబర్ క్రైమ్ కూడా వాళ్ళు కంప్లైంట్ ఇవ్వటం కూడా జరిగింది. తప్పనిసరిగా దానిపైన యాక్షన్ కూడా తీసుకుంటారనే ఒక సమాచారం కూడా అందుతుంది. కాబట్టి ఇప్పుడైతే ఎవరైతే సినిమా పైన కానీ ఇటు విజయ్ దేవరకొండ పైన నెగిటివ్ గా ట్రోల్స్ చేస్తున్నారో వాళ్ళపైన కంప్లైంట్ కూడా చాలా స్ట్రాంగ్ గానే తీసుకునే అవకాశం అయితే ఉందని కూడా చెప్పవచ్చు ఝాన్సీ.
అంటే వెంకట్, దిల్ రాజు ఇలా మైక్ పట్టుకొని వినూత్నమైన ప్రదర్శన అలాగే చేస్తున్నారు కదా, సో దీంతో నెగిటివ్ రివ్యూస్ కి చెక్ పెట్టే అనుకోవచ్చా?
ఇప్పటి వరకు టాలీవుడ్ లో ఏ నిర్మాత కూడా ఇలా చేయలేదు. ఎందుకంటే రివ్యూస్ అనేది ఒక విశ్లేషణతో సినిమా చూసిన తర్వాత మీడియా ఇచ్చేటువంటిది, ఆ దాన్ని బట్టి కూడా సినిమా సక్సెస్ ఆ ఫెయిల్ అనేది కూడా చూడకుండా చాలా మంది కూడా ఆ ఆడియన్స్ సినిమాకు పోనటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఇది గమనించినటువంటి దిల్ రాజు ఎట్టి పరిస్థితుల్లో కూడా సినిమాని బతికించాలి, ఇది ఎవరైతే రివ్యూస్ ఇచ్చారో వాళ్ళ యొక్క అభిప్రాయం తప్పు అనేది కూడా తెలియజేయాలంటే డైరెక్ట్ గా పబ్లిక్ యొక్క ఒపీనియన్ తీసుకోవాలనుకున్నట్టు ఇక్కడ చెప్పవచ్చు. అదే విధంగా ఆయన చాలా థియేటర్లకు వెళ్ళటము, పబ్లిక్ ని డైరెక్ట్ గా ఆయన మైక్ పట్టుకొని అడగటము, వారి యొక్క అభిప్రాయాన్ని కూడా తీసుకోవడం జరిగింది. సినిమా చూస్తున్నటువంటి ప్రేక్షకులు ఎవరైతే ఉన్నారో వారు ప్రతిది కూడా ఆ సినిమాకి సంబంధించిన ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఆయనతో షేర్ చేసుకోవటము, తాము ఎంజాయ్ చేశామని కూడా చెప్తున్న ఈ సందర్భాలు చూస్తుంటే ఇప్పుడు వచ్చినటువంటి రివ్యూస్ కి కొంత వ్యతిరేకంగా ఉందని చెప్పవచ్చు. అంటే సినిమా పైన పబ్లిక్ ఒక ఒపీనియన్ కూడా డిఫరెంట్ గా ఉండటము కూడా ఇక్కడ గమనించవచ్చు. రిలీజ్ రోజు తర్వాత కూడా ఆ రోజు సాయంత్రం కూడా ఆయన ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దాదాపు 90% పబ్లిక్ కూడా ఈ సినిమాని ఎంజాయ్ చేస్తున్నారు. 10 మంది కొంత 10% మంది కొంతవరకు దీనిపైన ఏకీభవించకపోయినా మిగతా 90% ఏకీభవించారంటే మేము సక్సెస్ అయ్యామని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇదే విషయాన్ని ఇప్పుడు ప్రూవ్ చేయడానికి ఆయన పబ్లిక్ లో ఉండటం కూడా చూడొచ్చు. సినిమాని ఇప్పుడు చూస్తుంటే ఈ రోజు మొత్తం కూడా కొన్ని థియేటర్లకు వాళ్ళు కూడా విజిట్ చేస్తున్నటువంటి మళ్ళీ ఉన్న పరిస్థితి అయితే ఉందని కూడా చెప్పవచ్చు ఝాన్సీ.
ఇటీవల ఇలా నెగిటివ్ రివ్యూస్ వస్తున్నాయి, దానికి కారణాలు ఏమై ఉండొచ్చు వెంకట్?
అంటే నెగిటివ్ రివ్యూస్ రావడానికి ప్రధానంగా చెప్పాలి ఏంటంటే సినిమా కంటెంట్ బట్టి ఉంటుంది. అయితే కొంతమందికి నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. ఆ సినిమా చూసినటువంటి ఎవరైతే మీడియా ఉంటుందో అది వాళ్ళకి నచ్చలేదంటే మాత్రం దాన్ని రివ్యూగా పెట్టేస్తుంటారు. కానీ ఇది ఒక ప్రొఫెషనల్ గా వెళ్తున్నటువంటి విషయమే. కాకపోతే ఏంటంటే ఈ ప్రొఫెషనల్ గా కూడా కొంత ఏంటంటే అక్కడ వ్యక్తిగతంగా కొంత తమ యొక్క అభిప్రాయాన్ని కూడా తమ యొక్క ఆలోచనలు కూడా ఇక్కడ రుద్దుతున్నారు అనే ఒక భావన ఇప్పుడు కలగటంతో ఇప్పుడు ఈయన దిల్ రాజు ఈ పని చేయడంతో దానికి వ్యతిరేకంగా కూడా మొత్తం కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. నెగిటివ్ రివ్యూస్ కి కౌంటర్ గానే ఇప్పుడు కొంతవరకు దిల్ రాజు కూడా చేసినటువంటి పని అయితే ఏదైతే ఉందో అది సక్సెస్ అవడంతో ఇక భవిష్యత్తులో కూడా చాలా మంది నిర్మాతలు కానీ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు కూడా ఇలాగే చేసే ఉండొచ్చు. ఎందుకంటే ఈ సినిమాకి దిల్ రాజు ఫస్ట్ నుంచి కూడా చాలా ప్రమోషన్స్ కూడా చేయడం జరిగింది. చాలా హార్డ్ వర్క్ చేశాడు. స్టేజీల పైన ఆయన డాన్స్లు వేయటము, పాటలు పాడటము మొత్తం చాలా చేశాడు. సినిమాని ఎంత ప్రమోట్ చేయాలో అలా చేశాడు. కానీ రిలీజ్ అయిన ఆ మరుక్షణమే ఆ తర్వాత మధ్యాహ్నం కల్లా రివ్యూస్ రావడంతో అది నెగిటివ్ ఉండటం, ఆయన అంచనాలను తల్ల క్రిందలు చేస్తూ రావడంతో ఆ రివ్యూస్ ని కూడా ఆయన డైజెషన్ చేసుకోలేని పరిస్థితి అయితే ఉంది. కానీ ఆయన ఎవరిని కూడా తప్పుపట్టలేదు, అది వాళ్ళ యొక్క అభిప్రాయం, దాన్ని మేము గౌరవిస్తాము, కానీ ప్రేక్షకులకు అభిప్రాయం కూడా నేను కూడా తెలుసుకుంటాను అనేసి ఆయన గ్రౌండ్ లెవెల్కి వెళ్ళటము, ఇప్పుడు థియేటర్ థియేటర్ తిరుగుతూ సినిమా చూసి వచ్చినటువంటి వాళ్ళ యొక్క అభిప్రాయాలను కూడా ఆయన పబ్లిక్ టాక్ లో తీసుకోవడం మాత్రం ఇక్కడ ఒక సంచలనం అవుతుంది. దీనివల్ల ఏంటంటే సినిమా పైన నెగిటివ్ రివ్యూస్ వచ్చి మాత్రము సినిమా కిల్ అయిపోయే పరిస్థితికి వస్తున్న ఈ టైంలో ఇలా ఒక నిర్మాత ఇలా ముందుకు రావడం చూస్తుంటే దీన్ని ప్రతి ఒక్కరు కూడా అభినందిస్తున్నారు. సినిమానికి ఇంకా పాజిటివ్ వేలో తీసుకపోతే కంపల్సరిగా ఆక్యుపెన్సీ కూడా పెరిగే అవకాశం ఉందని కూడా మాట అయితే వినపడుతుంది ఝాన్సీ.
అయితే వెంకట్, ఇప్పటికే కొంతమంది తప్పుడు రివ్యూస్, తప్పుడు నెగిటివ్ ట్రోల్స్ అనేవి చేస్తూ ఉన్నారు. దీనిపై లీగల్ గా ముందుకెళ్లే అవకాశం ఉందా?
సినిమా అంటే ఇది ప్రస్తుతం ఒక ఎంటర్టైన్మెంట్ కాబట్టి ఈ సినిమా పైన నెక్స్ట్ మళ్ళీ ఒక సినిమా వస్తుంటది, అప్పుడు కూడా మళ్ళీ ఇలాగే వస్తుంటాయి. కానీ ఇలా నెగిటివ్ రివ్యూస్ పైన మాత్రం వాళ్ళు కంప్లైంట్ ఇచ్చే అవకాశం అయితే లేదు. ఎందుకంటే పబ్లిక్ ఒక ఒపీనియన్ ఇప్పుడు డైరెక్ట్ గా తెలుసుకుంటున్నారు కాబట్టి ఒక మీడియాకి సంబంధించి కొంత వచ్చినా కూడా దాన్ని కూడా మనం రిసీవ్ చేసుకోవాలి. దానికి అనుగుణంగా తర్వాత వచ్చే సినిమాలని ఏ విధంగా తీయాలి అనేది ఒక దానిపైన దృష్టి పెడతారు తప్ప ఇలా రివ్యూస్ మాత్రము నెగిటివ్ రివ్యూస్ వచ్చే మాత్రము దానిపైన ఎటువంటి కంప్లైంట్ ఇచ్చే అవకాశం లేదు. కాకపోతే ఏంటంటే ఇలా రివ్యూలు వెంటనే ఇవ్వకుండా దానికి తర్వాత సినిమా రిలీజ్ అయిన ఒక 3 రోజులు 4 రోజుల తర్వాత దాన్ని బట్టి రివ్యూస్ ఇచ్చుకునే విధంగా కొంత టెక్నికల్ గా ఏదైనా పనిచేసే అవకాశం ఉంటే మాత్రం ఇండస్ట్రీ నుంచి కూడా చేసే అవకాశం ఉంటుంది. దీనివల్ల ఏంటంటే నాకు కొన్ని కోట్లు పెట్టి తీసిన సినిమా రిలీజ్ అయిన మధ్యాహ్నం కల్లా ఇట్లా నెగిటివ్ గా స్ప్రెడ్ కాకుండా మాత్రం కొంత కంట్రోల్ చేసే అవకాశం అయితే ఉంది Jhansi.
Right, thank you Venkat.